నాకు నేను నీకు
నీవు నాకు నేను నీకు.
నీ పిలుపు కొరకు పానుపు.
తొలి రాత్రి.
ఇది తొలి రాత్రి కదలని రాత్రి.
హాయ్ దోస్తులు,
హాయ్ దోస్తులు, ఈరోజు వచ్చేసి మేము mutton curry చేసుకుంటున్నాం. ఫోటో రైట్,
మరి సప్పుడే నోరులే ఏం పెట్టుకున్నావు నువ్వు? సప్పుడే కాదు జరా మరి
కొంచెం టేస్ట్ చూస్తా. సాంబార్ చేస్తున్నావు అని ఏందని చూస్తుర్రా, మటన్ అని చెప్పి సాంబార్ చేస్తున్నావు అని. అయితే యాక్చువల్లీ మటన్లా మనం సాంబార్ పోసుకుంటే బాగుంటుందని ఫస్ట్ వాళ్ళు సాంబార్ చేస్తున్నాం, తర్వాత మటన్ వంతాం.
జరా
మటన్ కూడా రెడీగా ఉంది.
కలగాలి నాయన కొంచెం నేను అందుకే రాదు.
ఉప్పు తక్కువ ఉంది, మంచిగా ఉంది అంతా. బాగా చేస్తే టేస్ట్లు ఇవన్నీ ఇంత మంచిగా.
మరి ఏమంటుంది
ఓకే, సాంబార్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇక మటన్ వండుడే.
ఇప్పుడు? మటన్ మటన్ మంచిగా ఫ్రై.
మటన్ దేనా?
ఇంకో మటన్
మటన్ ఇది ఆల్రెడీ నీట్గా కడిగి పెట్టిండు మన అబ్బు.
మంచిగా శుభ్రంగా కలిపి పెట్టినాను.
దీని మీద ఏం లేకుండా నీట్గా చేసి కడిగి పెట్టిండు. ఇంకా వండుడే ఆలస్యం. యాదనా దింపు, అయిపోయింది.
మంచి మంది జర మంచి నాసి మా అంగిరిచింది మంచి మంది అంగి లేవు.
నీ టీషర్ట్ ఇప్పు, దింపు.
ఓ బాబా ఊగా నువ్వు చేస్తాను.
ఏదన్నా అయితే మనందరి కోసం ఈరోజు ఒక మంచి పాట పాడతారంట.
ఏం పాట చెప్పు.
ప్రేయసి రావే ఊర్వశి రావే. నువ్వు పాడాలి, నేను కాదు.
మరి చెప్పాలి అది. హాయ్ దోస్తులు, ఇలా మటన్ ఉంటున్నాము. మటన్ కూర కాబట్టి ఎక్కువ ఉండాలి, ఎందుకంటే మనం కొంచెం మిగిలిన కూడా మన పొద్దుట తిట్టేట్టు ఉండాలి. తెల్లారి మన పా పాసికూర గీసికూర అనకుండా ఉండాలి. మహేష్ మిర్చి మిర్చి
ఏదన్నా మిర్చి ఉల్లిగడ్డ రెండు
అమ్మ ఉల్లిగడ్డలు ఇప్పుడు ఏమవుతుంది? మిర్చి ఏ దూరంగా ఉండు పిల్లలు.
ఏది కావాలంటే అది ఇస్తా ఉంటా.
అబ్బా సూపర్యా, ఉల్లిపాయలు వేస్తురా. ఏయ్ అబ్బా బిర్యానీ చేసినట్టే ఉంది కదా నాయన.
ఫ్రైడ్ రైస్ చేయరాదా నీకు?
నా పై రాశి చేయొస్తుంది అమ్మ గదంతా కొడుకులు కొట్టి కారం కలిపి మిరపకాయలు వేసి అటు దులిపేది కదా.
ఇది ఏంటిది?
పొట్టకాయ
దేంది?
ఏటా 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 ఎట్లా చూడు మెత్తగా బా. ఐదు దోస్తులు, నేనైతే నేను చిన్న సంది వ్యవసాయం చేసిన జీతాలు ఉన్న చిన్న సంది నాకైతే మోటు శాతలే. నాకు మోటు మాటలు గీటలు మాటలు వస్తాయి. ఈ చదువుకున్న వాళ్ళకు ఇసు మాటలు ఇంగ్లీషు ఇంగ్లీషు మాట్లాడతారు, మనకేం రాదు. అవి అది ఇంగ్లీష్ మాట్లాడినా రాదు, ఏదో ఇంగ్లీష్లో భాషలు చెప్తే అది రాదు నాకు. వాళ్ళు నాకు రానే రావు, మొత్తం రానే రాదు. మా ఇంట్లో మా మేడం నేర్పింది పాపం. నాకు ఏమైనా తప్పు పోతే క్షమించుకురే, సారీ చెప్పుకుంటా నేను, ఎందుకంటే బాధపడకు మీరు బిడ్డ, మీరు అన్నలు తమ్ముళ్ళు ఎవరైనా క్షమించాలి, ఎందుకంటే నాకు రాదు నాన్న. ఎందుకంటే చిన్నప్పటి నేను బాలకడ జీతం ఉండి. ఐదు దోస్తులు, మేమైతే ఉల్లిపాయ మళ్ళీ పచ్చిమిర్చి చేసినాము, అన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ వేయాలి, ఎందుకంటే మనం దంచుకున్నది మన దుకాణం గిన్నెలు తెచ్చుకునే రుచి పట్టది, దంచుకుని వేసుకుంటే రుచి ఉంటుంది. ఎట్లా ఉంది చూడు మనం దంచుకున్నది. కొంచెం పసుపు దంచితే ఇంకా కలర్ వస్తున్నారు నాయన. ఇది మా అబ్బోళ్ళు విన్నారు చెప్పినా కూడా. అయ్యి ఈ గడ్డ కొట్టాలి, గడ్డ కొట్టాలి. అల్లం వెళ్ళిపోయా పచ్చి వాసన వెళ్ళిపోయిన దాకా కొంచెం గొలియాలి. గొలిస్తే అప్పుడు మళ్ళీ ఏం చేయాలి, ఇంత ఉప్పు వేయాలి, మళ్ళీ ఇది పసుపు వేయాలి, టమాటా వేయాలి. జరాగు అది మేఘాలు నవ్వుద్దా నువ్వు తొందర తొందర చేయకు, కూర రుచి లేకుండా నన్ను తిప్పించే పని చేయకు. టమాటాలు వేస్తున్నా చూడు దోస్తులు, చూడు ఎట్లా ఉందా. అయ్యి మంచిగా మొక్కలు ఈ మొత్తం. అయ్యి దోస్తులు మటన్ వేస్తున్నా చూడు, ఫ్రైకి మనకు ఎసరు గిసరు వద్దు, మనకు మంచిగా ఫ్రై చేసుకొని తినాలి రేపటిదాకా మనకు.
ఒకసారి ఏ రాదే ఏమవుతుంది,
ఏ అమ్మ అల్ల ఎసరు ఉంటుంది ఏందనుకున్నావు? అన్ని మూడు సార్లు కడినా కానీ ఎందుకని నచ్చదు నాకు అది. మీరు గదులు అంటారు మరి తుప్పుడు పడకుండా నువ్వు వండుకో మరి.
నువ్వు మాట్లాడకాల తుప్పులు పడతాయి.
అయితే తుప్పులు పడకుండా అంటున్నావు పోలు వంట చేస్తున్నాను.
నీ తుప్పులు పడితే తినాలి. అయితే నువ్వు ఇటుకెళ్ళి ఎట్లా మాట్లాడుతున్నావు, ఇటు ఇటు కిందికెళ్ళి చూసి నువ్వు
ఇటు నీ మాట్లాడుతా చూడు,
చక్కగా గిన్నెలకు మూతి పెడతావు ఎందుకు, ఇటు చూసి మాట్లాడాలి.
ఆగు చూడు, ఇటు చూసి చూసి పెడతా ఎందాక వచ్చిందో చూడు నాయన, ఎట్టెట్ట ఉందో చూడు. ఇంకా తీసుకుపోనా పోర్రా, కలుపు అయితే కానీ.
అది మటన్ అయితే వేసిండు. మటన్ వేసి ఎసరు పోసిన తర్వాత ఒక మంచి పాట పాడతాడు మీ అందరి కోసం. ఆ పాట విన్న తర్వాత ఆ పాట విన్న తర్వాత మీరు యాదన్నకి ఎన్ని మార్కులు వేస్తారని చెప్పాలి.
తొలి రాత్రి తొలి రాత్రి
వందకి యాభై మార్కుల, వందకి డెబ్బై మార్కుల, వందకు సున్నానా ఎన్ని వేస్తారు అనేది <laughs> కామెంట్లో మీరు చేయాలి. వంద బై సున్నానా, వంద బై ఒకటా, వందకు వంద వేసిరా, ఎంత వందకు వంద వేస్తే మాత్రం ఏదన్నా ఒక మంచి గిఫ్ట్ ఇస్తాం మీ అందరం కలిసి. మంచిగా వాడితేనే అది కూడా ఇస్తారు. మరి ఉత్తర నువ్వు మంచిగా వాడింది వందకు వంద ఏమంటే ఏరు,
ఏ మంచిగా పడతాను నాన్న, సూపర్. జర మయగానే మీరు చూడ్రి, నేను ఎట్లా అంటే అట్లా.
ఎట్లా వాడినా వంద మార్కులు ఏ అంటాడు ఇక గిఫ్ట్ కోసమే.
తుర్తి కన్నా మీ మా అది మా సప్లయర్లు, మా తమ్ముళ్ళు, అన్నలు ఎందుకు నా భుజం గుండె కాయలు ఏమనుకున్నావు?
పసుపు ఎంత వేయాలి చెప్పే?
ఏ
పసుపు మహేష్, పసుపు ఒక స్పూన్ వేయాలి,
ఒక్క కోనేయి నిండా పట్టేయి, ఒకటే కోనేయి, తర్వాత చూస్తున్నా కలవకుంటే చుట్టూ చల్లినట్టు.
వన్ స్పూన్ పసుపు.
ఇంకోటి గిద్ద తెయ్యి చాలు. ఉప్పు తగినంత వేసుకోవాలి, ఎందుకంటే సాల్ట్ అంటారేమో, నాకేమో మన మా దా భాషలో ఏమో చదువుకున్నట్టుగా ఉప్పు అంట, ఇది అది సాల్ట్ అట. ఇక మా పొరగాలు చెప్తున్నారు, మనకు చదువుకున్న వాళ్ళు మనకే తెలియదు. మూడు కోన్లు మూడు నాలుగు వేయాలి, నాలుగు వేయాలి మంచిగా. ఇలా చల్లాలి. ఓలేమో రెండు వేసిన అమ్మ నాకు మతిపోతారా నాయన, అమ్మ నాకు తలకాయ పని చేయదు ఒకసారి.
నాలుగు ఇంకోటి. ఇప్పుడు వచ్చేసి ఏదన్నా ఒక మంచి పాట పాడబడుతుండో మీ అందరి ఆధ్వర్యంలో. ఏం పాట? పాట పేరు
అది తొలి రాత్రి.
ఇది తొలి రాత్రి. ఇట్లా మంచి నాలా నేను నేను ఎట్లా అంటే అట్నే ఇది తొలి రాత్రి ఇట్లా దీర్ఘం తీయాలి.
ఇది తొలి రాత్రి
కదలని రాత్రి.
కలని రాత్రి,
మళ్ళా మొత్తం ఒకసారి ఇది తొలి రాత్రి కదలని రాత్రి.
తొలి రాత్రి ఇది రాత్రి.
మొత్తం వాడు కలిపి నేను పాడినట్టు ఉండొద్దు.
అలా నువ్వే పాడాలా చెప్పు.
అదే
ఇది తొలి రాత్రి కదలని రాత్రి దీర్ఘం తీసుకుని పాడు.
ఇది తొలి రాత్రి, ఇది కలని రాత్రి,
ఇది తొలి రాత్రి కదలని రాత్రి అని రెండు సార్లు అనాలి. అను మంచిగా.
ఇది తొలి రాత్రి, ఇది కలని రాత్రి.
ఇది కదని కాదే, ఇది ఫస్ట్ మంచిగానే వాడుతున్నావు. ఇది తొలి రాత్రి అని మంచిగా అంటున్నావు, మళ్ళీ ఇది కలవని రాత్రి అంటున్నావు. అట్లా అనొద్దు. ఇది తొలి రాత్రి కదలని, కదలదు ఇక రాత్రి కదులుతుందా?
కాదు.
ఇది తొలి రాత్రి, ఈరోజు తొలి రాత్రి, ఫస్ట్ నైట్. కదలని రాత్రి, కదులుతలేదు ఇక. ఇది తొలి రాత్రి కదలని రాత్రి.
ఇది తొలి ఇది తొలి రాత్రి, ఈ కలని రాత్రి.
ఓకే, రెండు సార్లు అయిపోయిందా? ఇంకోటి నెక్స్ట్. నువ్వు నాకు నేను నీకు చెప్పుకున్న కథల రాత్రి ఇట్లా.
మళ్ళీ ఇంకొకసారి చెప్పరా.
ఏం లేదు, గుర్తుపెట్టుకో. నువ్వు నాకు అను, నీవు నాకు అను, నువ్వు నాకు నేను నీకు చెప్పుకున్న కథల రాత్రి.
నువ్వు నువ్వు నాకు నీకు కలని
కథలు చెప్పుకుంటారు కానీ మీ మీ మనోనికి ఎట్లా కథలు చెప్తావు అట్నే నువ్వు నాకు నేను నీకు చెప్పుకున్న కథలు, చెప్పుకున్న కథల రాత్రి అని దీరం తీయాలి అట్లా.
నువ్వు నీకు
నువ్వు నాకు, నువ్వు నీకు,
నువ్వు నాకు, నాకు నీ మీ ఆవిడ నీకు, మీ ఆవిడ నీకు
నువ్వు నీకు కాదే.
నువ్వు నాకు కలన రాత్రి.
కలని రాత్రి ఎక్కడికి అయిపోయింది అది.
కాదు చెప్పేదేను.
అయిపోయిందా?
నువ్వు నాకు, నువ్వు నాకు నేను నీకు చెప్పుకున్న కథల రాత్రి అది.
చెప్పుకున్న కథల రాత్రి అయిపోయా.
అమ్మాయి
అబ్బు కాస్తుంది వస్తుంది.
ఆ.
అమ్మాయి అతిపెద్ద బాధలు వస్తుంది గారు, తలకాయ పని
నువ్వు నాకు నేను నీకు.
సరే సగం సగం పడదాం.
జరాగు నాన్న.
ఇదాను ఫస్ట్ ఫస్ట్ పదం ఇదాను. నువ్వు నాకు నేను నీకు అని ఆపు.
నువ్వు నాకు నేను నీకు,
చెప్పినట్టు కాదే. నువ్వు నాకు నేను నీకు ఇట్లా.
నువ్వు నాకు నేను నీకు కళ్ళ
ఆడికి ఆపి ఆడికి చెప్పుకున్న కథల రాత్రి అను.
చెప్పుకున్న కలల రాత్రి.
వెరీ గుడ్, శబాష్. Claps claps claps. Super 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 super. ఏయ్ శబాష్. ఇంకోటి,
చిటికలే.
వెన్నెలమ్మ దీపాల్ని ఆర్పమన్నది అను.
ఎన్నెలమ్మ దీపాలు ఆర్పనన్నది.
అమ్మ వచ్చిందిరా. ఏయ్ ఒక్కడే దెబ్బకి.
బా ఒక్కసారి వచ్చింది.
మళ్ళీ అదే పదం, వెన్నెలమ్మ దీపాల్ని ఆర్పమన్నది.
ఎన్నెలమ్మ దీపాలు ఆర్ప అంటే ఆర్పనన్నది.
దీపాలు ఆర్పమంటే ఆర్పమన్నది.
జరా
ఏ నేనేమన్నా బాగా పాడావే,
నా గెలకెక్కితే మళ్ళీ రాదు,
బాగా పాడింది, బాగా పాడింది, బాగా పాడింది.
బాగా పాడాడు.
ఇంకోటి నెక్స్ట్.
నేను గెలక జరా.
మల్లెలమ్మ పరదాలు మూయమన్నది.
మల్లెలమ్మ పరదల ముయ్యమంటే ముయ్యమన్నది.
ఓకే సూపర్, సపర్లు సపర్లు.
బాగా పాడాడు.
ఏ
ధూపమేమో మత్తుగా తిరుగుతున్నది.
ధూపమేమో మత్తుగా తీరుతున్నది,
మా అమ్మ నువ్వు సింగర్ అయిన వచ్చింది, మంచిగా వచ్చింది.
వచ్చింది, బాగా వచ్చింది.
ఇది ఒకటి మంచి.
బాగా
ఇంకోటి. దీపమేమో విరగబడి నవ్వుతున్నది.
దీపమేమో ఇరగబడి నవ్వుతున్నది.
ఏ
Fantastic, super, mind blowing, unbelievable.
బాగా పాడాడు.
నీ పిలుపు కొరకు పానుపు వేచి వేచి ఎదురు చూస్తున్న.
రెండు మూడు ముక్కలే చెప్పాలి, ఎందుకంటే మూడు ముక్కలే అదే చెప్పుకో, ఏం కాదు పాడి.
నాకే వస్తలేదు పాడి. నీ పిలుపు కొరకు పానుపు పిలిచి పిలిచి వేచి వేచి ఎదురు చూస్తున్నది.
బా
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
అయిపోయింది.
ఏసి అవుతుంది.
ఇంకోటి సరే సగం సగం.
ఓయే
నీ పిలుపు కొరకు పానుపు అను.
పిలుపు నీ పిలుపుకు పాల్పు కురుకు,
అదే నీ పిలుపు కొరకు పానుపు అంటే మంచం.
నీ పిలుపు కొరకు
నీ పిలుపు కొరకు మంచం అన్నట్టు.
అది
నీ పిలుపు కొరకు పానుపు
నీ పిలుపు కురుకు పాలు ఎమ్మ రాదు నాయన, ఇది రా.
కూర వచ్చింది మధ్యలో.
కాదే
నీ పిలుపు
కూర
కాదు, నీ పిలుపు కొరకు,
నీ పిలుపు కొరకు మంచం అది.
నీ పిలుపు కొరకు పాన్పు మంచం, పడక మంచం, పాన్పు పాన్పు.
మడత మంచం
నీ పిలుపు కొరకు పానుపు అను.
నీ పిలుపుకు పాలు పరుపు.
పిలిచి పిలిచి వేచి వేచి ఎదురు చూస్తున్నది.
పిలిచి పిలిచి
వేచి వేచి పిలిచి పిలిచి ఆగి ఆగి ఎదురు చూస్తుంది, పిలుస్తుంది, వేచి వెయిట్ చేస్తుంది, పిలు ఎదురు చూస్తుంది నీకోసం అన్నట్టు.
ఏ పిలిచి
పిలిచి పిలిచి వేచి వేచి ఎదురు చూస్తున్నది.
పిలిచి పిలిచి ఎదురు చూస్తున్నా, వేస్ట్ చేస్తున్నా. అమ్మ నాకు అసలు నాకు
వేస్ట్ చేస్తున్నా.
మంచిగా వాడదా? పిలిచి పిలిచి వేచి వేచి ఎదురు చూస్తున్నది.
బాగా ఇది ఒకటి అనలే లాస్ట్కు, ఎదురు చూస్తున్నాను అనలే.
పిలిచి
పిలిచి పిలిచి వేసి వేసి ఎదురు చూస్తున్నా,
వేచి వేచి ఎదురు చూ నువ్వెదురు చూస్తున్నావు కాదే, మంచం ఎదురు చూస్తుంది.
మంచం ఎదురు చూస్తున్నా మా లవర్ గురించి.
ముసలోడే గాని మహానుభావుడు.
ముందు
కాదు యాదన్న, పాటల పానుపు ఎదురు చూస్తుంది, పిలుస్తుంది, పిలిచి పిలిచి వేచి వేచి ఎదురు చూస్తున్నది.
అది పాట. ఎదురు వేసి ఎదురు చూస్తున్నా
ఉన్నా కాదు, ఎదురు చూస్తున్నది.
సున్నా ఎదురు చూస్తున్నా
The the మంచం ఎదురు చూస్తుంది, మంచం ఎదురు చూస్తుంది.
నువ్వానే మంచమాను పానుపు పిలుపు కొరకు పానుపు.
ఎదురు చూస్తుంది.
వాళ్ళు పెళ్ళి అయింది, వాళ్ళు బయటికి ఎటు పోయింది, ఆమె ఎటు పోయింది ఇక వస్తలేదు.
ఆ.
పలు మల్లెపూలు ఎదురు
నీ గురించి పరుపు ఎదురు చూస్తుంది,
ఆ, అది
చూస్తున్నాయి అన్నీ నీ పిలుపు కొరకు మంచం ఎదురు చూస్తుంది, వేచి వేచి ఎదురు చూస్తున్నది అను.
మల్లెపూలు
సాగది లాస్ట్కి వచ్చేప్పుడు.
ఎదురు ఎదురు చూస్తున్నది మల్లె పరుపు
అయిపోయింది. మల్లె పరుపు ఎక్కడ ఇంకా అయిపోయింది.
ఎదురు చూస్తున్నాయి.
మళ్ళా ప్రేయసి రావే
ఇట్లా గుండెకాడ
ప్రేమతి రావే
ప్రేయసి రావే ప్రేయసి
ప్రేమసి ప్రేమసి ప్రేమసి
ప్రేయసి,
ప్రేమ ఇంకా అంటే ఇక పోతుంది, అటే పోతుంది, ఇటు రాదు ఇక.
రావే
ప్రేయసి అంటే నీ లవరు, ప్రేయసి.
ప్రేసి రావే ఊరసి రా
ఊర్వశి రావే వెన్నెలంతా అడవి పాలు కానున్నది.
ఎన్నెలంతా అమ్మ కానున్నది.
ఏదన్నా కారమే
ఆయి దోశలో ఇలా పాటలు పాడినా మంచిగా మటన్ వండుతున్నా అన్నిటికీ జర కామెంట్ చేయరు ఎట్లుంటుందో చూద్దని. పాటకు మంచిగా మార్కులు వేయాలి నాన్న, ఎందుకంటే అందరూ వందకి ఏం చేస్తారో మార్కులు అప్పుడు నాకు తెలిసిపోతుంది.
వందకి ఎన్ని వేస్తారు అడుగు.
ఇప్పుడు తగినంత కారం అయితే వేసుకోలే మటన్ నొక్క ఆరు ఏడు వేయాలి నేను తగ్గట్టు.
ఎన్ని స్పూన్లు వేస్తున్నావు?
ఇంకో ఇట్లా వేయాలి, ఎప్పుడు కుప్ప కుప్ప వేసుకోవద్దు, ఎప్పుడైనా ఇట్లా చల్లినట్టు వేసుకోవాలి. రెండు మూడు ఏ సబ్జెక్ట్ మూడు మూడు నాలుగు ఈయన మాటలు ఇచ్చే మనం తినలేము.
నాలుగు ఐదు ఐదు ఆరు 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 ఏడు ఎనిమిది తొమ్మిది ఏడు ఏడు ఆరు సున్నా.
నాలుగు ఐదు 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 ఆరు ఏడు.
తీరా
ఎట్లా ఉందో మా దోశలు మనకు మెచ్చుకోవాలి. క్రీమ్ వచ్చేసింది మంచిగా. ధనాల పొడి ధనాల పొడి ఎట్లా మంచిగా వేసుకోవాలి అన్నీ. మసాలా ఏదా అమ్మ ఏరా నాయన పడతనే పడతలేదురా. గరం మసాలా వేస్తున్నా చూడు, రెండు చెంచాలు వేసుకోవాలి. బా సూపర్ వచ్చింది ఇప్పుడు. ఓకే అటు
వంట అయితే రెడీ అయింది, వడ్డిస్తున్నా యాదన్నకి ఇవ్వాలి నేను. తిని యాదన్న కూరేసు
కూర తర్వాత అందరూ పెడుతున్నా నిమ్మలంగా. అబ్బా నువ్వు అన్నం సూపర్ ఉన్నాయి.
కట్టు
ఎక్కడ మేము అర్ధేసిన అబ్బోయి
కొడబొమ్మాలి చిన్ను ప్లేట్ పట్టునాని.
పడబొమ్మలు.
ఇలా మన ఫస్ట్ నాకే నువ్వు వేసుకోవచ్చు. సరే ఎట్లా super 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 super. Bye tata J driver.